No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఐదు కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చినవి. పెరుగు క్రాస్ మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఫస్ట్ మీరు చూస్తున్న సేతువా కోడి పుంజు అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదహారు వేలుగా చెప్పారండి, సిక్స్టీన్ థౌజండ్గా. ఇవి పంపించేవారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి మిస్టర్ నాయక్ గారు పంపించారండి. ఇది సేతువా కోడి పుంజు అండి. దీని కాస్ట్ పదహారు వేలు అండి. నెక్స్ట్ రెండోది పెరుగు పచ్చకాకి అండి. పెరుగు పచ్చకాకి అండి, మంచి క్వాలిటీ కలిగిన టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలండి. దీని కాస్ట్ బ్రదర్ పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ అండి. టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన కోడిపుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది పెరుగు పచ్చకాకండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలండి. కాస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారండి. నెక్స్ట్ మూడోది ఇది కోడిమైల అండి. ఇది పెరుగు కోడిమైల కోడిపుంజు అండి. పెరుగు ఒరిజినల్ అండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ పావుదొక్క మూడు కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదర్. ఏజ్ పన్నెండు నెలల వయసు కలిగిందండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పదకొండు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఈ పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు పదకొండు వేల ఐదు వందలుగా చెప్పారండి. నెక్స్ట్ నాలుగోది గట్టి కాకి పెరుగు క్రాస్ అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. చాలా టూ టాప్ అంటే టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది గట్టి కాకి అండి, పెరుగు క్రాస్ అండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. దీని కాస్ట్ బ్రదర్ మనకు పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. Two top quality top class అండి. టాప్ లైన్కి సంబంధించిన పుంజుగా చెప్పారండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు, కాస్ట్ పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారండి బ్రదరు. నెక్స్ట్ ఐదోది లాస్ట్ అండి. ఇది నల్లకట్టు రసంగ్ అండి. పెరుగు ఒరిజినల్ కోడి పుంజు అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. ఇది హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారండి. ఈ పుంజులు పంపించిన వారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి మిస్టర్ నాయక్ గారు కోడి పుంజులండి ఇవి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే ఈ పుంజులు నచ్చి చూసి తీసుకుందామనే వాళ్ళ ఉద్దేశం ఉన్న వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళి చూసైనా తీసుకోవచ్చు అని చెప్పారండి. Okay friends, bye friends, thank you.